ఏ మొన్న ఇండిపెండెన్స్ డేకి బోల్డ్ సినిమాలు రిలీజ్ అయ్యాయి తెలుసా? Double iSmart, mister Bachchan, ఆయి, తంగలాన్ మూవీలు బోల్డ్ రిలీజ్ అయ్యారా బాబు. సినిమాకి వెళ్దాం, వస్తావా?
నువ్వు వెళ్దామన్నావు, బాగానే ఉంది. నాకు మా ఇంట్లో తిడుతున్నారు. నాకు అసలే మార్కులు రాలేదు. నా దగ్గర డబ్బులు లేవు. నా దగ్గర డబ్బులు లేవరా ఎత్తవా? నువ్వు పెడతానంటే చెప్పు, నేను వచ్చేస్తాను. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి ముందు చెప్పు, అప్పుడు వస్తాను.
రారా, పెడతాను. నీకన్నా ఎవడెక్కువ నాకు? నువ్వు నాకు ఇష్టం రా. నూట యాభై రూపాయల టికెట్ నేను తీస్తానన్నా, నేను తీసి నిన్ను సినిమాకి తీసుకెళ్లే బాధ్యత నాది.
సినిమా తీసుకెళ్తున్నావు, ఓకే. ఏ సినిమాకి వెళ్తున్నావు? ఏ సినిమాకి బాగుంది?
రివ్యూలు చూడట్లేదు ఎట్లా? ఏ సినిమా బాగాలేదంట. ఒక తంగలాన్ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ బాగుందంటే ఆ సినిమాకి వెళ్దాం.
రివ్యూలు నమ్మకూడదురా. రివ్యూలు ఎందుకు నమ్ముతున్నావు అసలు? రివ్యూలోని వాళ్ళు అసలు సినిమాకి వెళ్ళారా లేదని ప్రూఫ్ కూడా చూపెట్టరు, వాళ్ళ ముఖాలు కూడా చూపెట్టరు. అయినా సరే సినిమా రివ్యూలు చెప్పేస్తారు. వాళ్ళని ఎలా నమ్మేసి వెళ్తాంరా? నువ్వే చెప్పు.
అవునరా, నువ్వు చెప్పేది నిజమే. నేను ప్రూఫ్తో ఉన్న వాళ్ళదే చూస్తాను, ఎందుకంటే నేను Dp movie updates చూస్తాను కాబట్టి. Dp movie updates కూడా అయితే వాడు ట్రైలర్ చూపెడతాడు, థియేటర్ సీన్ చూపెడతాడు, అటు రివ్యూ కూడా చెప్తాడు. జెన్యున్ గా చెప్తాడు. ఏ ఓటీటీ రిలీజ్ అయితే కరెక్ట్ గా కన్ఫర్మ్ గా చెప్తాడు. కన్ఫర్మ్ అయితేనే చెప్తాడు. అందుకే వాడివే నేను ఎక్కువ నమ్ముతాను. వాడు చెప్పాడు తంగలాన్ అనేది బాగుందంట, పద వెళ్దాం.
అవునరా, నేను విన్నాను Dp updates genuine update అని కదా. పదా అయితే సినిమాకి వెళ్దాం. అతను చెప్పిన నిజమే.
ఇది నా first animated video, please support. ఇంకెన్ని అప్డేట్స్ కన్నా వీడియోస్ కావాలన్నా మేక్ షూర్ టు సబ్స్క్రైబ్.